Praise lord, హల్లెలూయా. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడును గాక, మిమ్మల్ని దర్శించును గాక. ఈరోజు వాగ్దానం ఫిబ్రవరి పదహారో తారీఖు ఆదివారం. ఈ పాటికి అందరూ లేచి సిద్ధపడటం, మరి దేవుని సన్నిధికి వెళ్ళాలి, మందిరానికి వెళ్ళాలి. ఈరోజు దేవుడు ఏం మాట్లాడతాడో చెప్పేస్తాను. ఎవరి పనులు వాళ్ళు మానుకొని సెలవులు తీసుకొని చక్కగా మరి ఆదివారం ఆరాధన కొరకు ఎంతమంది సిద్ధపడుతున్నారో, కొంతమంది నిజంగా ఆదివారం వస్తే ప్రార్థనకి వెళ్ళాలని భయంగా సిద్ధపడేవాళ్ళు కొంతమంది, కొంతమంది బయటికి వెళ్ళాలనుకునే వాళ్ళు, పనులు చూసుకోవాలనుకున్న వాళ్ళు, ఫ్రెండ్స్ని కలవాలనుకున్న వాళ్ళు ఎంతమందో. అబ్బో, ఇక ఆదివారం వస్తే చెప్పక్కర్లేదు, ఎంతమంది ఎన్ని రకాల పనులు పెట్టుకుంటారో, ఎంత బిజీగా ఉంటారో పొద్దు నుంచి సాయంత్రం దాకా. ఎందుకంటే వారం అంతా పని చేసి ఈ వారం పను ఆదివారం సెలవులు ఇంటి దగ్గర ఉంటాం కాబట్టి కొంతమంది అయితే ఈ ఇళ్లలో పనులు పెట్టుకొని ఇక ఇల్లు కడగటాలు, బట్టలు ఉతకటాలు, వారం రోజులు బట్టలు వాళ్ళ దుంపదేగ వారం రోజుల బట్టలు ఒకరోజు ఉతికేస్తారండి. ఏమైనా మంచిది, దేవుని యొక్క వాక్యం మనకు అవసరం కాబట్టి, వాక్యమే మనల్ని బతికించేది కాబట్టి ఈరోజు కూడా మనం వాక్యం వినాలి కాబట్టి ఇరవై మూడవ కీర్తనలో నుంచి ఆరో వచనం చదువుకుందాం. ఈరోజు వాగ్దానం ఏంటనంటే కీర్తనలో ఇరవై మూడవ కీర్తనలో ఆరో ఆరో వచనం, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. దావీదు కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు ఈ మాట, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అని చెప్పేసి అని చెప్తున్నాడు. బ్రతుకు దినములని లైఫ్ టైం, ఆయుష్కాలం అంతా కూడా నేను ఈ భూమి మీద జీవించినంత కాలం కూడా నా వెంట ఏమొస్తుంటే కృపాక్షేమము. ఏంటండి? కృపా క్షేమము నా వెంట వచ్చును అని చెప్పేసి అని కీర్తనాకారుడు ధైర్యంగా చెప్తున్నాడు. కృప అని అంటే ప్రియులారా మనందరికీ తెలిసింది, అత్యంతమైనటువంటి దయనీయమైనటువంటి కరుణించే పరిస్థితి అది కృప. ఆ ఆ కృప ఎవరి ద్వారా కలుగుతుందంటే మనకి దేవుని ద్వారా కలుగుతుంది. ఈ కృప ఉన్నప్పుడు ఏంటంటే మన పాపాలు క్షమించబడతాయి, మనం ఆదరించబడతాం, మనం ధైర్య ధైర్యపరచబడతాం, మన దోషం మన మీదకి రాకుండా మనం కాపాడబడతాం. అటువంటి కృప దావీదు అంటా ఉన్నాడు, నేను బ్రతుకుదినములన్నీ కృప నా వెంట వచ్చును గాక. అంత మాత్రమే కాదు కానీ నేను బ్రతుకుదినములన్నీ కూడా నా వెంట క్షేమం వచ్చును అని చెప్పేస్తాను ఈ కీర్తనాకారుడు చెప్తా ఉన్నాడు. క్షేమం అంటే క్షేమం అంటే ఏంటంటే అపాయం నుంచి, ప్రమాదం నుంచి, మరి మరి మనుషుల మాటల నుంచి, నోటి మాటల నుంచి, కీడు నుంచి, సాతాను పన్నాగాల నుంచి, దుష్టుడి కనుదృష్టి నుండి, అన్నిటి నుంచి తప్పించబడి ఉండటమే క్షేమం. అందుకని దావీదు భక్తుడు అంటాడు, ఎంత ధైర్యంతో ఈ మాట చెప్తున్నాడు చూడండి. ఎవరిని బట్టి అండి ఈ మాట చెప్పేది? దావీదు దేవుని బట్టి. నేను బ్రతుకుదినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును. ఈ నిజంగా ప్రతి మనిషికి ధైర్యం ఉండాలి. నేను నా కృప, దేవుని కృప నాకు తోడుగా ఉంది, దేవుడు నన్ను క్షేమంగా తీసుకెళ్తానని ధైర్యం మనుషులకు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏమాత్రం అదురు బెదురు లేకుండా జంకకుండా ధైర్యంగా ఉంటారు పిల్లలు. దేవునికి స్తోత్రం. రెండవ తిమోతి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిది వచనంలో ఈ మాట రాయబడుతుంది. ప్రభువు ప్రతి దుష్కార్యం నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యంలోకి చేరినట్లు నన్ను రక్షించును అని అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నాడు. ఏమంటాడంటే, ప్రభువు నన్ను ప్రతి దుష్కార్యం నుండి తప్పించి పరలోక రాజ్యం నాకు చేరినట్లు నన్ను రక్షించును అని అన్నాడు. ఇదేనండి కృపాక్షేమాలంటే, ప్రతి దుష్కార్యం నుండి మనుషులు తప్పించబడటం.
ప్రతి దుష్కార్యం నుండి మనిషి తప్పించబడి దేవుని మార్గంలో నడవటమే దేవుడి చేటి కృప, దేవుడి చేటువంటి క్షేమం. కీర్తనల గ్రంథము ముప్పై ఆరవ కీర్తన ఏడవ వచనంలో దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. నరులంట దేవుని యొక్క రెక్కల నీడను ఆశ్రయించుచున్నారంట. దేవునికి స్తోత్రం కాక. అంటే ఏంటి దాని అర్థం ఏంటంటే పిల్లరా, నరులు అంటే దేవుని యొక్క రెక్కల నీడను ఆశ్రయిస్తున్నారు. చూడండి, గ్రద్ద ఉంది. గ్రద్ద అంట తన పిల్లల్ని తన రెక్కల కింద పెట్టుకొని ప్రయాణం చేస్తాను, కాళ్ళతో పట్టుకొని రెక్కల కింద పెట్టుకొని. అంటే ఆ రెక్కల కింద ఉన్న మనిషికి కానివ్వండి, ఆ పక్షికి, మరి ముఖ్యంగా గ్రద్ద పిల్లలు చూస్తే రెక్కల కింద ఉన్నప్పుడు మరి ఎండ తగలదు, చలి తగలదు, మంచు తగలదు, చాలా వేడిగా ఉంటుంది. ఎంత మంచు ఉన్నా సరే ఆ తల్లి రెండు గద్ద పరిస్థితి కానీ ఆ పిల్లలకి ఎటువంటి ఇది కూడా రాదనమాట. రెక్కల కింద ఉంటుంది అనమాట. కోడి పిల్లల్ని చూస్తాం మనం, కోడి చూడండి, కోడి పిల్లల్ని కప్పేసుకుంటుంది. వర్షం వచ్చినా, మంచు వచ్చినా, చలి వచ్చినా, ఎండ వచ్చినా ఆ కోడి రెక్కల కింద ఉండేటువంటి పిల్లలకి ఏమాత్రం హాని జరగదండి, ఏమాత్రం హాని జరగదు. వేరే వారి దృష్టి పడదు. ఆ కాకులు, గద్దలు, పిల్లులు, కుక్కలు ఇలాంటి వాటి దృష్టి ఆ కోడి పిల్లలను పడకుండా ఏం చేస్తానంటే దాని రెక్కలతో దాని పిల్లల్ని కప్పుకుంటూ ఉంటుంది. స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుతున్నారు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. ఏమంటే కోడి పిల్లకి అంత భద్రత ఉంటే, కోడి తన పిల్లల్ని అంతగా కాచుకుంటే, మనము సజీవుడైన దేవుడిని నమ్ముకొని ఉన్నాము. మన దేవుని రెక్కలు మనకి ఎంతగా మనల్ని కాపాడతాయి. మనుషుల మాయోపాయాలు పడకుండా, కపటోపాయములు బారిన పడకుండా, ఏమండి మరి ఆ ప్రమాదాలను పడకుండా, దుష్టుడి యొక్క శోధనలోకి మమ్మల్ని తీసుకెళ్లకుండా దేవుని యొక్క రెక్కలు మనల్ని ఏం చేస్తాయంటే కాపాడతాయి. స్తోత్రం కలుగును గాక. అందుకే ఈ సత్యాన్ని ఎరిగినటువంటి దావీదు అంటా ఉంటాడు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. Surely goodness and mercy shall follow me all the days of my life అని చెప్పేసి అని నా జీవితకాలం అంతా కూడా నా బ్రతుకు దినములన్నీ కూడా మంచితనము, అలాగే ఇంకోటి ఏంటండి మెరిసి, కృప, కృప క్షేమము నా వెంట వచ్చును అని చెప్పేసి అని దావీదు చెప్తున్నాడు. ఈ ధైర్యం ప్రతి ఒక్కరికి కావాలి. నువ్వు ఏ పరిస్థితుల మధ్య ఉన్నా, ఎటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నా, ఏ స్థితిగతుల మధ్యలో నువ్వు ఉన్నా, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, కృపను అనుగ్రహించేవాడు, క్షేమను అనుగ్రహించేవాడు ఆకాశమందున దేవుడే. ఖచ్చితంగా ఆ దేవుడు నీ బ్రతుకుదినలన్నీ కూడా నీకు, నీ బిడ్డలకి, నీ కుటుంబానికి, నీ బంధువులకి, నీ స్నేహితులకి, నీ కలిగిన వారందరికీ, నీ సంఘానికి, సమస్తమైన ప్రజలకు కూడా దేవుడు కృపని క్షేమను అనుగ్రహించునుగాక అంటున్నాడు. మరొకసారి చెప్తున్నాను నేను, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమాలు నా వెంట వచ్చునుగాక. స్తోత్రం, హల్లెలూయా. నువ్వు బ్రతుకు దినములన్నీ కూడా దేవుని యొక్క కృపాక్షేమం నీ వెంట వచ్చి నిలిచి నిన్ను స్థిరపరిచి బలపరచునుగాక. ఆమేన్.